Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా డిసెంబర్ 28, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం. మరి
అడుగుతున్నారు అన్న, కానీ ఇంకా ఇయ్యలే మేము.
ఇప్పుడు ఎన్ని పళ్ళలో ఉంది అది?
రెండు వాళ్ళు ఉందన్నా.
రెండు పళ్ళ కోడే. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు మళ్ళీ?
రేటు 1.30, 35.
ఏం చెప్తున్నావు? 1.35. ఏ పక్క అవుతుంది?
రైట్ సైడ్కి పోతుంది.
రైట్ సైడ్ పోతుంది. 1,35,000 అంటున్నారు. ఎంత అడుగుతున్నారు మళ్ళా?
అడుగుతున్నారు, ఒకటి అడుగుతున్నారు, ఒకటి పైన 5,000 10,000 వరకు అయితే అడుగుతున్నారు ఇప్పుడైతే.
1.10 వరకు అడుగుతున్నారు. నువ్వు ఎంతలో ఉన్నావు ఫైనల్ మళ్ళా?
20, 25 అయితే ఇస్తామని ఉన్నా నేను లెక్కల.
1.20, 1.25 అయితే ఇస్తావు.
దగ్గరికి వస్తే ఎట్లా అవుతుందో ఇంకా.
అది నీదేనా?
అది మన పని లేదు చూడు, అది కూడా
అది పాల పళ్ళ కోడిదొడినంట. దానికి ఏముంటుంది మళ్ళీ?
85,000 చెప్పు.
85,000 దానికి చెప్తున్నారు. దాన్ని ఎవరన్నా అడిగిరా?
అడుగుతున్నారు, 60, 65 అంటున్నారు.
ఎంత అడుగుతున్నారు? 60, 65 అంటున్నారు. దానికి ఏముంది ఫైనల్?
ఫిక్స్ రేట్ ఏం కాదు, 75 అయితే ఇస్తాం.
ఏం పేరు నీ పేరు?
దేవన్న.
దేవన్న, చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. దేవన్నవి ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. ఏ పక్క పోతా అంటే ఇది?
ఇది రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్. నెంబర్ చెప్పు సార్ నీది.
99 48 33 08 75.
9948330875. Funds, ఎవరికన్నా అవసరం అయితే ఇది రెండు పళ్ళలో ఉంది, అది పాల పళ్ళలో ఉంది. నచ్చితే ఈయన ఈ దేవన్నని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది నీవు పెద్ద మనిషి ఏమున్నాయి రేటు ఇవి?
160.
1.60. ఏ ఊరు మనది?
అది రాయమ.
రాయవరం, లింగాల మండల్, రాయవరం, నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట నియోజకవర్గం. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా? అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడిగాడు
ఎంత అడిగిండ్రు?
1.40 అడిగాడు.
1.40 అడిగిండు.
అడిగాడు 1.40 అన్నాడు.
1,40,000.
1.40 అన్నాడు.
1,40,000 కడిగినారా? నువ్వెంత అన్నావు?
తుర్కాయన నేను 1.60 చెప్పిన, ఆయన 1.40 అడిగిండు.
నీవెంత అన్నావు?
అడిగి ఏమంటున్నాడు, ఈ సంత సగం ఇస్తా, వచ్చే సంత సగం అన్నాడు. పోనీ అన్న. ఆ మనిషి మధ్యాహ్నం ఒక రైతు నీలాకుండి పెద్ద మనిషి ఆయన 1,40,000 అంటున్నాడు. 1,20,000 అడిగిండు ఫస్ట్, తర్వాత 1,40,000 అన్నాడు. ఏంది నువ్వు జాంతనం అంటున్నావు, ఏంది పెద్ద మనిషి అని అన్నా నేను.
ఏంలే, నిన్నేం ఎక్కించి పోయినా జాంతనం అన్నాడా మంచి జాంతనం 40 జాంతనమే.
జాంతనమే అన్నాడు. ఆ మాట నాకు అర్థమైంది. నేను అనతాలకు అవతల మనిషి అనుకొని పెద్ద మనిషి ఆయన సగం ఇప్పుడు ఇస్తా అంటున్నాడు, సగం అప్పటికి ఇస్తా అంటున్నాడు, 1,40,000 అంటే అంటే ఆ పొరపాటు గారు కాదు బిడ్డ అని చెప్పేసి ఇంటికాని అడిగాడు 1.40.
నెంబర్ నెంబర్ ఉందా మళ్ళా? ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా?
లేదు బిడ్డ, నాకు మరి
లేదు, నెంబర్ అయితే అవైలబుల్ లేదట.
కానీ నా దగ్గర రేపు ఫోన్ అయింది బేరం కాదు, కూర్చుంటే ఒకవేళ నచ్చితే సరి చేసుకొని, లేకపోతే ఓకే అని చెప్పేసి
ఒకటే ఉందా? సింగిల్. ఎన్ని పళ్ళు? రెండు వేసి ఒకటి ఉడగొట్టింది. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు దానికి?
85 85.
85,000 రేటు చెప్తున్నారు. 85,000. ఎట్లా ఎటు సైడ్ పోతారు పని?
ఒక్కటి తక్కువ 70 కడిగింది.
ఒకటి తక్కువ 70 అడిగినారు, మీరే ఆడుకున్నారు.
మేము 75 అయితే ఇవ్వాలను.
75 అయితే ఇవ్వాలనుకున్నారు. పని ఎటు సైడ్ పోతుంది అంటే?
రెండు వంకలు పోతుంది, దాపలు పోతుంది, ఒల్పలు పోతుంది.
రెండు సైడ్లో పోతుందట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఒల్పలు పోతుంది.
ఒల్పాలు ఎక్కువ పోతుంది. ఏ ఊరు మనది?
మాదనపల్లి.
మాదాన్పల్లి. మండల్ ఏది? మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు రవి. నెంబర్ చెప్పు సార్. 936 76 3 1 0. ఎవరికైనా అవసరం అయితే రెండు పళ్ళ నుంచి ఒకటి ఊడగొట్టిందంట, నాలుగు పళ్ళకు వస్తుందంట. నచ్చితే గిన సేల్ కాకుంటే ఈ రవిని కాంటాక్ట్ చేయండి. వేసిన ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు వలన
రెండు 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 పళ్ళ. మన ఊరేది?
మునగాల.
మునగాల, గూడూరు మండల్, మునగాల, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత అంటున్నారు రేట్ ఇప్పుడు ఇది?
1.30
1,30,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,30,000 అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారన్నా.
ఎంత అడుగుతున్నారు?
1,12,000.
1,12,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు?
18 అయితే ఇస్తా.
1.18 అయితే ఇస్తావు ఫైనల్. బాగుందా పని ఇట్లా?
పని గ్యారంటీ.
గ్యారంటీ. ఏం పేరు నీ పేరు?
సుధాకర్.
సుధాకర్. నెంబర్ చెప్పు సార్ నీది.
281 81 44 13.
6281814413. ఫండ్స్, గూడూరు మండల్, మునగాల, కర్నూలు జిల్లా. రెండు పళ్ళ కోడలు కావాలంటే సేల్ కాబట్టి ఈ సుధాకర్ని కాంటాక్ట్ చేయండి మీరు.
ఫండ్స్ సింగిల్ కోడే ఉంది. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు దీనికి? 90. ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళ కోడని అంటే 90,000 చెప్తున్నారు. ఏ వైపు పోతుంది? ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ ఎక్కువ పోతుంది. ఏ ఊరు మనది? మేళ్లచెరువు, గద్వాల మండల్. గద్వాల మండల్, మేళ్లచెరువు, జోగులాంబ గద్వాల జిల్లా. ఎంత అడుగుతున్నారు దీన్ని మళ్ళా?
80 కడిగినారు.
80 అడిగినారు లాస్ట్. నువ్వు ఎంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్?
88
88 అట్లా అయితే ఇస్తావు. ఎంత ఉంటుంది హైట్ ఇది? హైట్ తెలియదంట. మరి కళ్ళు అయితే పిల్లి కళ్ళు ఉన్నాయా? నెంబర్ చెప్పు, నీ పేరు ఇది నెంబర్ చెప్పు.
8555957725.
8555957725. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే మేళ్లచెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
6
నీవేనా?
అవునా?
ఏ ఊరు మనది?
రామాపురం.
రామాపురం. ఏ రామాపురం? వడ్డేపల్లి?
ఒకటి.
వడ్డేపల్లి మండల్ కదా. వడ్డేపల్లి మండల్, రామాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమున్నాయి రేటు వీటికి?
1,30,000 చెప్పిన.
1,30,000 చెప్తున్నారు రేట్ అయితే. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
1,18,000 దాకా.
1,18,000 దాకా అడిగిపోయినారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళీ ఫైనల్?
1,20,000 పైన వస్తే ఇస్తాం.
1,20,000 పైన వస్తే ఇస్తారట. ఏం పేరు నీ పేరు?
కార్తీక్ అన్న.
కార్తీక్. గ్యారంటీ పనికి ఇట్లా? రైతే కదా? రైతే.
రైతే అన్న.
నెంబర్ చెప్పు సార్ నీది.
8297791 870.
8299791870. ఫండ్స్, రామాపురం, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పని అయితే గ్యారంటీ అట. సేల్ కాకుంటే ఈ కార్తీక్ని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.
భలే భలే భలే.
ఇయ్యనమాట మనిషి పక్కన నడితే వాళ్ళు అయితే.
అయ్యో పని చేసినా చూస్తున్నాం. పని 4 వాళ్ళు ఉంది, అది 2 వాళ్ళు ఉంది. మంచి కేటగిరీ పనికి వస్తాయి.
అది 4, ఇది 2 ఉందా?
ఇది 4, ఇది 2.
అది 4, ఇది 2 పళ్ళు ఉంది. మరి ఎవరో రైతులు అయితే లేరు ఈడ వీటికి సంబంధించిన వాళ్ళు.
కేటగిరీ పనికి వస్తాయి.
కేడ సైజు బాగున్నాయా? ఏముంటాయి సైజు ఇవి?
58, 56 ఉంటాయి. 58, 56 ఉంటాయి.
58 పైనే ఉంటాయి. 56 కొద్దిగా ఎక్కువ ఉంటాయి కానీ 58 దాటే ఉంటాయి జర.
58 పైన ఉంటాయి.
మేమన్నా ఇవి యా ఊరు మనది? పెంట్లవెల్లి. పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏమున్నా రేటు ఇవి? 1,05,000 చెప్తివి. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 95, 96 అడుగుతున్నారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్ మళ్ళా? భర్తీ 1,00,000 రూపాయలు అయితే భర్తీ అయితే ఇస్తాడట. ఏం పేరు నీ పేరు? రాముడు. బాగోతాయి పని ఇట్లా? బాగా గ్యారంటీ. రెండు సైడ్లు అవుతాయి ఇట్లా? రెండు సైడ్లు అవుతాయి. నెంబర్ ఉందేమన్నా? ఫోన్ నెంబర్ లేదా? నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి ఏం ఒకటి పట్టుకున్నావు? జతనా అవతలది కూడా?
అవునా?
ఇలా ఈ జత ఉన్నాయి రెండు. మళ్ళా దూరం దూరం పట్టినరు.
శిలాదీసి అమ్ముదామని.
శిలదీసి అమ్ముదామనా? అది పెద్దగా ఉందనుక. ఎంత ఉన్నది ఇప్పుడు రేటు వీటికి మళ్ళా?
1.15 చెప్పిన.
1.15 రేటు చెప్తున్నాడు. 1,15,000. ఏ ఊరు మనది?
పెద్దదినే.
పెద్ద దిన్నే, మన ఇటిక్యాల మండల. ఇటిక్యాల మండల్, పెద్ద దిన్నే, జోగులాంబ గద్వాల్ జిల్లా. గ్యారంటీ పని?
పని పక్క.
ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
అడుగుతున్నారా?
ఎంత అడుగుతుండ్రు?
95, 98.
95, 98 వరకు అడిగిపోయారు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
10కి అయితే ఇద్దాం అనుకున్నా.
1.10కి అయితే ఇస్తావు. రెండు
జతవే.
జతవే ఇవి. సింగిల్ సింగిల్ అయినా ఇస్తావు.
సింగిల్ సింగిల్.
అది అట్లే లెఫ్ట్ పోతుందా అవతలది?
అది లెఫ్ట్ పోతుంది, రైట్ పోతుంది.
ఇది అది లెఫ్ట్, ఇది రైట్ పోతుందట. ఒకవేళ సింగిల్ సింగిల్ కావాలన్నా ఇస్తాడంట. ఏం పేరు నీ పేరు?
హుస్సేన్.
హుస్సేన్. నెంబర్ చెప్పు సార్ నీది.
9502035164.
9502035164. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పెద్ద దిన్నే, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ హుస్సేన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. ఏ మీనుకొచ్చి ఏమో నే తినవు, నే తినవు.
తలకి వస్తుంది అది.
ఇప్పుడు ఎన్ని వేసిండ్రు? జోడి అయ్యి రెండు. ఏమున్నాయి ఇప్పుడు? ఏమున్నాయి రేటు?
1.70.
1.70, 1,70,000 చెప్తున్నారు. 1,70,000. ఎవరు?
మొత్తాలు.
మక్తల్, నారాయణపేట జిల్లా, మక్తల్, కర్నే. అడిగిరు ఎవరన్నా? ఆడనీళ్ళు ఆడిపో ఈడికి వస్తావు ఎందుకు? అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
1.50.
1.50 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ మళ్ళీ?
60 పైన అయితే
1.60 పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని అయితే.
గ్యారెంటీ.
నెంబర్ చెప్పు సరే.
70932128 9.
7093212892. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పని అయితే ఫుల్ గ్యారంటీ అట. కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ వెంకటప్పని కాంటాక్ట్ చేయండి. అవసరం అయితే పని కట్టుకొని కూడా చూసుకో అని చెప్తున్నాడు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.